నమస్తే, welcome to Rudra TV. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ పాలనపై దేశవ్యాప్తంగా వివిధ వర్గాల నుంచి ముఖ్యంగా రాజకీయ విశ్లేషకులు, ఆర్థిక నిపుణులు, సామాజిక కార్యకర్తలు, అలాగే ఇటీవల కృత్రిమ మేధ ఆధారిత చాట్బాట్లు సైతం వ్యక్తం చేసిన అభిప్రాయాల ప్రకారం దేశ పరిస్థితి తీవ్ర సంక్షోభ దిశగా వెళ్లిందన్న వాదనలు వినిపిస్తున్నాయి. వారి మాటల్లో చెప్పాలంటే మోదీ పాలనలో ఆర్థిక వ్యవస్థ బలపడాల్సిన స్థాయిలో బలపడలేదని, వృద్ధి రేటు అంచనాల కంటే తక్కువగా కొనసాగుతూ సామాన్యుల జీవన ప్రమాణాలను దెబ్బతీసిందని అంటున్నారు. రూపాయి విలువ డాలర్తో పోలిస్తే చరిత్రలో ఎన్నడూ లేని స్థాయిలో బలహీనపడడం వల్ల దిగుమతుల భారంతో నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగాయని, ఇది పేద మధ్యతరగతి కుటుంబాలపై నేరుగా ప్రభావం చూపించిందని వారు వ్యాఖ్యానిస్తున్నారు. పెద్ద నోట్ల రద్దు నిర్ణయం, జీఎస్టీ అమల్లో లోపాల కారణంగా అసంఘటిత రంగం కుదేలైందని, చిన్న మధ్యతరహా పరిశ్రమలు తట్టుకోలేక మూతపడడంతో లక్షలాది మందికి ఉపాధి కోల్పోయిందని విశ్లేషిస్తున్నారు. కొన్ని అంచనాల ప్రకారం గత దశాబ్ద కాలంలో 6 నుంచి 7 లక్షల వరకు కంపెనీలు మూతపడ్డాయన్న వాదన వినిపిస్తోంది. Make in India, startup India వంటి పథకాలు ప్రచార పరంగానే పరిమితమయ్యాయే తప్ప నేల మీద ఆశించిన స్థాయిలో ఫలితాలు ఇవ్వలేదన్న విమర్శలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ శాఖల్లో లక్షలాది ఖాళీలు ఉన్న భర్తీ ప్రక్రియ మందగించడంతో ఏటా 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్న ఎన్నికల హామీ కాగితాలకే పరిమితమైందని అంటున్నారు. దీనివల్ల చదువుకున్న యువత నిరుద్యోగంతో నైరాస్యంలోకి జారుతోందని, ఇది సామాజిక అస్థిరతకు దారితీసే ప్రమాదముందని ఆందోళన వ్యక్తమవుతోంది. మరోవైపు మోదీ పాలనలో అసమానతలు తీవ్రంగా పెరిగాయని కొందరు విశ్లేషకులు చెబుతున్నారు. దేశ సంపదలో సుమారు 40% కేవలం 1% మంది ధనవంతుల చేతుల్లోనే కేంద్రీకృతమై ఉండగా, కిందనున్న 50% జనాభా చేతిలో కేవలం 6% సంపద మాత్రమే ఉందన్న గణాంకాలు చర్చకు వస్తున్నాయి. రైతుల విషయంలోనూ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కాలేదన్న ఆరోపణలు ఉన్నాయి. 2022 నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేస్తామన్న ప్రకటన నెరవేరలేదని, గత 11 ఏళ్లలో 1.5 లక్షల మంది రైతులు ఆత్మహత్యలకు పాల్పడ్డారన్న వాదనలు వినిపిస్తున్నాయి. 3 వ్యవసాయ చట్టాల విషయంలో రైతుల ఆందోళనలను పట్టించుకోకుండా తీసుకున్న నిర్ణయాలు ప్రభుత్వ వైఖరిపై ప్రశ్నలు లేవనెత్తాయని అంటున్నారు. ఇదే సమయంలో దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రత్యర్థులపై ప్రయోగిస్తున్నారన్న ఆరోపణలు ప్రజాస్వామ్య వ్యవస్థలపై ముప్పుగా మారుతున్నాయని కొందరు భావిస్తున్నారు. ఆర్థికంగా చూస్తే విధానపరమైన తప్పిదాల వల్ల జీడిపి వృద్ధి రేటు మందగించిందని, ద్రవ్యలోటు పెరిగిందని, రూపాయి పతనం వల్ల ద్రవ్యోల్బణం అదుపు తప్పిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. విదేశాంగ విధానంపై కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పొరుగు దేశాలైన బంగ్లాదేశ్, నేపాల్, శ్రీలంక, భూటాన్లతో కాకుండా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, EU దేశాలతోనూ సంబంధాలు గతంతో పోలిస్తే ఉద్రిక్తంగా మారాయని, దాని ప్రభావం విదేశీ ఉపాధి, ఉన్నత విద్యావకాశాలపై పడుతోందని అంటున్నారు. ఎన్నికల సమయంలో విదేశీ బ్యాంకుల్లో ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి ఖాతాల్లో 15 లక్షలు వేస్తామన్న హామీ నెరవేరకపోవడం ప్రభుత్వ విశ్వసనీయతపై ప్రశ్నలు లేవనెత్తిందని, గత 10 ఏళ్లలో అవినీతి తగ్గకపోగా మరింత పెరిగిందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
మొత్తంగా చూస్తే ఇవన్నీ మోదీ పాలనపై విమర్శకులు, విశ్లేషకులు వివిధ వేదికల్లో మాట్లాడుతున్న వారి అభిప్రాయాలుగా చర్చలోకి వస్తున్నాయని, దేశం ఎదుర్కొంటున్న సవాళ్లపై విస్తృతమైన ఆత్మ పరిశీలన అవసరమన్న స్వరాలు బలపడుతున్నాయన్నది వారి మాటల్లోనే సారాంశంగా కనిపిస్తోంది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.